ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. మరియ దివ్య మాతృత్వ మహోత్సవం. కానీ మరియమ్మ అంతయు తన మనస్సున పదిలపరచుకుని మననము చేయుచుండెను. లూకాసువార్త 2వ అధ్యాయం 19వ వచనం. గొర్రెల కాపరులు వెళ్ళారు. బెత్లెహేం పశువుల శాలలో మళ్ళీ నిశ్శబ్దం నెలకొంది. అయినా ఆ గొల్లల నవ్వులు, దేవదూతలు, మహిమ, శుభవార్త అన్న వాళ్ళ మాటలు ఇంకా గాలిలో ప్రతిధ్వనిస్తున్నాయి. కానీ మరియమాత నిశ్చలంగా ఆ పశువుల గాటి ప్రక్కన కూర్చుని తన చిన్నారి బాబు ఆదమరసి నిద్రపోవడం కన్నార్పకుండా చూస్తూ ఉంది. తన సుతుడు ఎంత ముద్దుగా ఉన్నాడు అని మురుసుకుంటుంది. అయినా తన మదిలో మెదిలే ఆలోచనలను ఆమె బయటకు చెప్పలేదు. అయితే తన సుతుని గురించి చెప్పబడిన ప్రతి మాటను, ప్రతి అద్భుతాన్ని తన గుండెల్లో పదిలపరుచుకుంది. అవి తన గొప్ప నిధులు. ఆ సమయంలో ఆ మనసులో ఎన్నో ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ఆశలు, ఆశ్చర్యాల మధ్య ఊగిసలాట సాగుతుంది. అయినా వాని అంతరార్థం ఏమిటా అన్న ఆతృత ఆమెలో లేదు. బయట నిశీధి రాత్రి ఎప్పట్లా నెమ్మదిగా సాగిపోతూ ఉంది. సమస్తాన్ని మరియ తన మనసులో మననం చేస్తూ ఉంది. దేవునిపై అపార నమ్మకం, ఆయనే అంత తగు సమయంలో విశదీకరిస్తాడు అన్న విశ్వాసం, మదిలో నెమ్మది నిండిన నిలువెత్తు రూపం మరియమాత. ప్రియమైన సహోదరి సహోదరులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియ దివ్య మాతృత్వ మహోత్సవ శుభాశీస్సులు. ప్రభు అయిన దేవుడు ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరికి ఆయురారోగ్య సౌభాగ్యాలను నిండుగా దయచేయాలని మనసారా ప్రార్థిస్తున్నాను. Wish you all a very happy and prosperous new year. May God bless you and fill your homes with His peace, love, health and happiness. సోదరి సోదరులారా, మనం నూతన సంవత్సరం ముంగిట ఉన్నాం. కొద్ది క్షణాల్లో కొత్త సంవత్సరంలోకి అడుగు పెడతాం.
ఈ సమయంలో మనం సాధారణంగా ఏం చేస్తాం? కొత్త ఆశలతో, కొత్త ఆకాంక్షలతో, కొత్త ప్రణాళికలతో కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టడానికి సిద్ధమవుతూ ఉంటాం. అయితే కోరికలు కోరుకునే ముందు, కొత్త ప్రణాళికలు వేసుకునే ముందు దేవుని ఎదుట నిలబడమని, ఆ దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోమని, ఆయన ఆశీస్సులు కోరుకోమని శ్రీసభ ఈ సమయంలో మనల్ని కోరుతూ ఉంది. సోదరులారా, నేను ఈ సంవత్సరం ఏం సాధించాలి, ఎంత సంపాదించాలి, ఎలా ఎదగాలి, ఎక్కడ నిలవాలి, ఇలా లోకస్తులు ఆలోచిస్తారండి. వాళ్ళు లోకం వైపు చూస్తూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలు ఏం ఆలోచించాలి, ఎటు చూడాలి? కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? ప్రభు నుండి నాకు సహాయం కలుగును, ఆయన భూమ్యాకాశములను సృజించిన వాడు అని భక్తుడు అన్నాడు. 121 కీర్తన 1-2 వచనాలు. దేవుని బిడ్డలు దేవుని వైపు చూడాలి. మనం దేవుని వైపు చూడాలి, దేవుని ప్రణాళికలు వెతకాలి. అందుకే ఈ క్రొత్త సంవత్సరాన్ని దేవుని సన్నిధిలో ప్రారంభించుకుంటాం. దేవుని తల్లి మరియమాతతో కలిసి క్రొత్త సంవత్సరంలోనికి అడుగు పెడుతూ ఉన్నాం. ఇదే శ్రీసభ మనల్ని కోరుతున్నది. కాబట్టి దేవుని తల్లిని ఈ సమయంలో మన ముందు పెడుతూ ఉన్నారు శ్రీసభ. ఆమె దేవుని తల్లి అండి. తన చేతుల్లో దేవుణ్ణి మోస్తూ ఉన్న తల్లి. అంటే ఆమె ముందున్న మనం ఆమె చేతుల్లో ఉన్న దేవుణ్ణి చూడాలి, మన రక్షకుడైన క్రీస్తుని చూడాలి. పౌలు మహాశయుడు అన్నాడు, కాలం సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన ఒక స్త్రీ నుండి పుట్టెను అని. గలతీలకు రాసిన లేఖ 4వ అధ్యాయం 4వ వచనం. దేవుని కుమారుడైన క్రీస్తు మరియ గర్భంలో జన్మించినప్పుడు రెండు కార్యాలు జరిగాయండి. ఈ భూమి పవిత్రమైంది, కాలము పవిత్రమైంది. దేవుడు నడయాడిన కారణంగా ఈ భూమి స్వర్గంగా మారింది. దేవుడు ప్రవేశించిన కారణంగా ఈ కాలం పవిత్రమైంది. కాబట్టి క్రీస్తుతో కలిసి ఈ నూతన సంవత్సరంలోకి మనం ప్రవేశిద్దాం. క్రీస్తు మనకంటే ముందుగానే కాలంలో ప్రవేశిస్తున్నాడు, నూతన సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాడు. దేవుని తల్లి మరియ వలె ఈ సంవత్సరాన్ని దేవుని సన్నిధిలో ప్రవేశిద్దాం, దేవుని సన్నిధిలో నడుద్దాం.
మరి తల్లి ఏం చేస్తున్నారు చూడండి. ఆమె అంతయు తన మనస్సును పదిలపరుచుకుని మననం చేస్తున్నారట. అంతయు అంటే జరిగిన సంగతులన్నింటినీ. అంటే దేవదూత వచ్చి దేవుని కుమారుని గర్భంలో జన్మిస్తారని చెప్పినది మొదలు గొర్రెల కాపరులు వచ్చి తన కుమారుని దర్శించుకుని ఆయన్ను నుతించుకున్న ఘటన వరకు జరిగిన సంగతులన్నింటినీ ఆమె తన మనసులో పదిలపరుచుకుని మననం చేసుకుంటూ ఉందట. సోదరులారా, జరిగిన సంఘటనలన్నీ గొప్ప అద్భుత సంఘటనలే. చూడండి, మరి తల్లి వైపు చూడండి. భూలోక స్త్రీలందరూ మనుషులకు జన్మనిస్తూ ఉంటే మరియ ఒక్కతే దేవునికి జన్మనిచ్చిందండి. భూలోక స్త్రీలందరూ మానవుల తల్లులు అవుతుంటే మరియ ఒక్కతే దేవుని తల్లి అయింది. ఆమె మనలాంటి మానవ మాత్రాలే అయినా అసామాన్యురాలైన స్త్రీ అండి. ఎందుకంటే ఆమె దేవుని అనుగ్రహాల చేత పరిపూర్ణంగా నింపబడిన మాన్యురాలు, దేవుని తోడుబడిసిన మహిళ. సాక్షాత్తు దేవదూతే ప్రకటించాడు, అనుగ్రహ పరిపూర్ణురాల నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడు అంటూ నిత్యం దేవుని సన్నిధిలో ఉండే గబ్రియేలు దేవదూత మరియకు శుభం పలికాడు. లూకాసువార్త మొదటి అధ్యాయం 28 వచనం. అంతేకాదు, నీవు స్త్రీలందరిలో ధన్యురాలు అని స్నాపక యోహాను తల్లి అని ఎలిజబెత్తమ్మ మరియను కొనియాడింది. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెంత భాగ్యము అంటూ ఎలిజబెత్తమ్మ పరవశించిపోయింది. లూకాసువార్త మొదటి అధ్యాయం 42, 43 వచనాలు. కన్యమరియ దేవుని తల్లి అని పవిత్రాత్మ చేత అభిషేకింపబడిన ఎలిజబెత్తమ్మ ప్రకటించిందండి. ఇక బెత్లెహేంకు వస్తే తన కుమారుడు జన్మించినాడు. జరిగినవన్నీ ఆ కుమారుని ఘనతను మహిమను చాటే ఆశ్చర్యకరమైన సంగతులే. ఆకాశంలో దూతలు ప్రత్యక్షం కావడం, గొల్లలకు శుభ సందేశాన్ని అందించటం, ఆ గొల్లలు పరుగు పరుగును వచ్చి తన బిడ్డను ఆరాధించటం, వీటన్నిటినీ ఆమె మరువలేని మధురానుభూతులుగా తన మనసులో పదిలపరుచుకుందండి. మళ్ళీ మళ్ళీ మననం చేసుకుని తన్మయత్వం చెందింది. కొడుకు ముచ్చట్లను మననం చేసుకుని మురిసిపోని తల్లి ఎవరైనా ఈ లోకంలో ఉంటారండి? ఆ సంఘటనలన్నీ తన కడుపున పుట్టిన శిశువు నిజంగా దేవుని అద్వితీయ సుతుడే అని రుజువు చేస్తూ ఉన్నాయి. ఒక తల్లిగా కన్యమరియకు ఇంతకన్నా గర్వకారణం ఏముంటుందండి? అందుకే ఆమె జరిగిన సంఘటనలన్నింటినీ తన మనస్సులో పదిలపరచుకుంది. వాటిని మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటూ మురిసిపోతూ ఉంది.
అందుకే స్వర్గీయ ఆనందంతో, శాంతి సమాధానాలతో నింపబడిన మరియతో కలిసి క్రొత్త సంవత్సరంలోనికి అడుగు పెట్టమని దేవుడు మనలను ఆహ్వానిస్తున్నారు. మరి ఈరోజు మనం ఏం చేయాలి? ఈ నూతన సంవత్సరంలో మన జీవితాలు సంతోష సౌభాగ్యాలు, శాంతి సమాధానాలతో నిండాలంటే మరియ వలె మనం దేవుని కుమారుని మన దేహాలలో మోయాలి. ఆమె వలె దైవ వాక్కును మన హృదయాలలో, మనసుల్లో దాచుకోవాలి. ఆ వాక్కును సతతం మననం చేయాలి, వానిని ఆచరించాలి. దేవుని వాక్యం మనతో ఉంటే మనకి ఎంత బలం, ఎంత ధైర్యం ఊహించండి. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు అని భక్తుడు అన్నాడు. దేవుని వాక్యం మన జీవితాలను మారుస్తుంది, మన హృదయాలను నూతనీకరిస్తుంది, పరలోక మార్గాన్ని మనకు చూపిస్తుంది. దేవుని వాక్కు సత్యాన్ని బోధిస్తుంది, మనస్సులకు ఊరటను, ఆదరణను, నెమ్మదిని కలుగు చేస్తుంది. దేవుని వాక్కు పాపాన్ని జయించే శక్తిని ఇస్తుంది, జీవితంలో ఎదురయ్యే సవాళ్ళను ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తుంది, మన ఆలోచనలు సన్మార్గంలో నడిపిస్తుంది, మనల్ని నూతన సృష్టిగా మారుస్తుంది. దేవుని వాక్యం మనతో ఉంటే మనకి ఎంత బలం, ఎంత ధైర్యం. అయితే సోదరులారా, ఆ దేవుని వాక్కు సాక్షాత్తు క్రీస్తే, మరియ తనయుడు యేసే. ఆయన మన మధ్య జన్మించి ఇమ్మానుయేలుగా మనతో ఉన్నారండి. ఈరోజు మనతో ఉన్నారు. నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతున్న మనతో ఇమ్మానుయేలు వస్తూ ఉన్నారు. కాబట్టి మరియ తల్లి వలె దేవుని వాక్కును మన హృదయాల్లో పదిలపరచుకోవడం ఎంత అవసరమో మనం గ్రహించాలి. ఆమెను చూచి దేవునితో నడవడం మనం నేర్చుకోవాలి. ఆమె ఈ లోకంలో దేనికి భయపడలేదండి, ఆందోళన చెందలేదు. సామాన్యురాలే కానీ అసామాన్యమైన జీవితం జీవించింది. కన్యగా ఉండి గర్భం ధరించడానికి ఆమె భయపడలేదు. తన భర్త అయిన యోసేపు ఆమెను త్యజిస్తాడని ఆందోళన చెందలేదు. అంతా దేవుడే చూచుకుంటాడని ఆయన మీద భారం వేసింది. ఇది జరిగింది ఏంటో మనకు తెలుసు. ఆ దేవుడే సమస్తాన్ని చక్కబరిచాడు. సోదరులారా, మన విషయంలో కూడా అదే జరుగుతుందండి. క్రొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న మనలో అనేక భయాలు, ఆందోళనలు ఉంటాయి. దుఃఖాలు, నిరాశలు, నిస్పృహలు ఇలా ఎన్నెన్నో మన మనసులను కలవరపెడుతూ ఉండవచ్చు. రానున్న సంవత్సరం ఎట్లా ఉంటుందో తెలియక ఒక రకమైన భయం ఆవహించి ఉండొచ్చు. గడిచిన సంవత్సరంలో ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. మనకు మన వాళ్లకు అనారోగ్య సమస్యలు కలిగాయి. ఉద్యోగ విషయంలో సమస్యలు ఎదురయ్యాయి. కుటుంబీకులతో, బంధువులతో, ఇరుగు పొరుగు వాళ్లతో కలహాలు వచ్చాయి. ఒకటేమిటి, అన్నీ కష్టాలే. మన ఇంట్లో చాలా కలతలు, మనం చాలా కృంగిపోయి ఉండవచ్చు, అయోమయంలో ఉండవచ్చు. ఇటువంటి భారాలతో క్రొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతూ ఉన్నామేమో.
ఈ నూతన సంవత్సరం ఎలా ఉంటుందో అనే భయం, ఆందోళన మనల్ని వెన్నాడుతూ ఉండగా క్రొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతూ ఉన్నామేమో. అలా భయపడుతూ ఉన్న, ఆందోళన పడుతూ ఉన్న మనతో దేవుడు మాట్లాడుతున్నాడండి. మనకు ఆదరణ కలిగించే వాగ్దానం చేస్తున్నాడు. ఆనాడు గొర్రెల కాపరులకు దేవదూత ఇచ్చిన సందేశాన్నే ఇప్పుడు నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్న మనకు కూడా దేవుడు ఇస్తున్నాడు. మీరు భయపడవలదు, సమస్త ప్రజలకు పరమానందం కలిగించు శుభ సమాచారం మీకు వినిపించెదను. నేడు దావీదు నగరమున మీకు ఒక రక్షకుడు పుట్టెను, ఆయన క్రీస్తు ప్రభు. లూకాసువార్త 2వ అధ్యాయం 10-11 వచనాలు. ఎంత శుభవార్త, ఎంత ఆదరణ కలిగించే సువార్త, ఎంత ధైర్యాన్ని ఇచ్చే సందేశం. సోదరులారా, ఈ సువార్త గొర్రెల కాపరులకు ఎంతో సంతోషం ఇచ్చింది. అందుకే వాళ్ళు వెంటనే బెత్లెహేముకు వెళ్ళారు. ఆ దేవదూత చెప్పినట్లే మరియమ్మను యోసేపును తొట్టిలో పరుంటి ఉన్న శిశువును వాళ్ళు కనుగొన్నారు. ఈ సంఘటన మనకు ప్రధానంగా రెండు సత్యాలు నేర్పిస్తుందండి. మొదటి సత్యం, దేవుడు నమ్మదగినవాడు, దేవుని మాట నమ్మదగినది, దేవుని వాగ్దానం నెరవేరుతుంది. దేవదూత గొర్రెల కాపరులకు ప్రకటించిన ఆ సందేశం దేవుని సందేశం. ఆ సందేశం అక్షరాలా నెరవేరింది. గొర్రెల కాపరులు బెత్లెహేం వెళ్ళి చూస్తే అంతా దేవదూత చెప్పినట్లే ఉంది. పొత్తిగుడ్డలో చుట్టుపడిన బిడ్డ పశువుల పడుకుని ఉన్నాడు. అంతా దేవుని సందేశం ప్రకారమే ఉంది. కాబట్టి మనం దేవుని మాట విశ్వసించాలి, దేవుని మాటలో నమ్మకం ఉంచాలి. ఆయన వాగ్దానాలు మన పట్ల నెరవేరుతాయి, తప్పకుండా నెరవేరుతాయి. ఇక ఈ సంఘటన నేర్పే రెండవ సత్యం, దేవుని వాక్యాన్ని మనం పాటించాలి. దేవుని వాక్కును కేవలం విశ్వసిస్తే చాలదండి, దాన్ని పాటించాలి. ఆ వాక్యాన్ని విధేయించాలి. ఆ వాక్యం చెప్పినట్లు మనం చేయాలి, ఆ ప్రకారం నడుచుకోవాలి. ఆ గొర్రెల కాపరులను చూడండి, దేవదూతల మాటలు విని వాళ్ళు విశ్వసించారు. అయితే కేవలం విశ్వసించి కూర్చోలేదు, వెంటనే బయలుదేరి బెత్లెహేం వెళ్ళారు. అలా వెళ్ళబట్టే వాళ్ళు తమ రక్షకుని కనుగొన్నారు. ఆయనకు తమ జీవితాలను అర్పించుకున్నారు, దేవుని కృపలో నింపబడ్డారు. సోదరులారా, ఆ శుభవార్తను ప్రభు మనకి ఇవాళ ఇస్తున్నారండి. భయపడకుడు అని చెప్తున్నారు. నేను మీకోసం జన్మించాను, ఇమ్మానుయేలుగా మీతో ఉన్నానని చెప్తున్నారు. కాబట్టి ధైర్యంతో కొత్త సంవత్సరంలోనికి అడుగు పెడదాం. ముందు ఏముందో అన్న ఆందోళన అవసరం లేదు.
ఇక ఈరోజు చివరిగా దేవుడు మనకిచ్చే దీవెన చూడండి. యావే మిమ్ము దీవించి కాపాడునుగాక, తన ముఖ కాంతిని మీపై ప్రకాశింపచేసి మిమ్ము కరుణించునుగాక. యావే మిమ్ము కృపతో చూచి మీకు సమాధానం వసుకునుగాక. సంఖ్యాకాండం 6వ అధ్యాయం 24, 25, 26 వచనాలు. ఎంత అద్భుతమైన దీవెనండి. దేవుని ముఖకాంతి మన మీద ప్రకాశించుట కంటే గొప్ప దీవెన ఉంటుందా? ఆయన ముఖకాంతి మన మీద ప్రకాశించటం అంటే ఏంటి? ఆయన మనకెంతో సమీపంగా ఉన్నాడని అర్థం. ఆయన ఇమ్మానుయేలు అండి, మనతో ఉన్నవాడు, మన ఎదుట ఉన్నాడు, మన వెనుక ఉన్నాడు, మన ప్రక్కన ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనలను ఆవరించి ఉన్నాడు. ఎందుకన్నా మనకు కావాల్సింది ఏముంది? ఆయన మనతో ఉంటే ఆయన ప్రేమ మనది, ఆయన కృప మనది, ఆయన క్షమ మనది, ఆయన రక్షణ మనది, ఆ భద్రత మనది, శాంతి మనది, సమాధానం మనది. కాబట్టి ధైర్యంతో కొత్త సంవత్సరంలోనికి అడుగు పెడదాం. ఆ గొర్రెల కాపర్ల వలె దేవుని వాక్యమును విని విధేయించడం అలవర్చుకుందాం. మనకున్న భయాల్ని, ఆందోళనను ప్రభుతో చెప్పుకుందాం. గొర్రెల కాపర్లు వెళ్ళి ఆ పసిబాలుడితో ఎన్నెన్ని ముచ్చట్లు చెప్పుకుని ఉంటారో ఊహించండి. ఆయన చిరునవ్వు వాళ్ళ హృదయాల్ని ఎంత నెమ్మది పరిచి ఉంటుంది, ఆనందంతో నింపి ఉంటుంది. ఇక మరీ తల్లి వలె నమ్మదగిన ఆ దేవుని వాక్యాన్ని మన హృదయంలో భద్రపరచుకోవాలి. నిత్యం ఆ వాక్యాన్ని ధ్యానం చేస్తూ ముందుకు సాగాలి. సోదరులారా, గడిచిన సంవత్సరంలో మనల్ని సంతోషంతో నింపిన సంఘటనలను, మన కుటుంబాల్లో ఆనందాన్ని నింపిన ఘడియలను, మనకు ధైర్యాన్ని ఇచ్చిన సందర్భాలను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఒక కవి అన్నట్లు, పడ్డ పాట్లు పొరపడ్డ చోట్లు నెమరు వేసుకోవాలి, ఏమరుపాటు మరవాలి. అంటే గడిచిన సంవత్సరంలో మనం పొరపాటు పడినటువంటి సందర్భాలని గుర్తు చేసుకుని మళ్ళా నూతన సంవత్సరంలో వాటిని ఆ పొరపాట్లు చేయకుండా మనం జాగ్రత్త పడాలి. అంటే మనం చేసిన పొరపాట్ల వలన మనకు గాయాలు అయి ఉండవచ్చు, శరీరాలకి మనసులకి. ఆ గాయాలు మళ్ళీ ఈ సంవత్సరంలో కాకుండా మనం జాగ్రత్త పడాలి. మన బిడ్డలు తప్పటడుగులు వేసినటువంటి సందర్భాలను మనం గుర్తుంచుకుని ఆ బిడ్డలు క్రొత్త సంవత్సరంలో మళ్ళీ ఆ పొరపాట్లు చేయకుండా దెబ్బలు తినకుండా మనం వాళ్ళని కావలి కాయాలి. మన అలసత్వం వలన, అలక్ష్యం వలన ఇంట్లో విషాదాలు జరిగి ఉండవచ్చు. అవి మళ్ళా రిపీట్ కాకుండా, పునరావృతం కాకుండా మనం జాగ్రత్త పడాలి. ఇవన్నీ నేను ఎలా చేయగలనా అని బెంబేలు పడన అవసరం లేదండి. ఆయన మనతో ఉన్నాడు. ఇమ్మానువేలు మనతో ఉన్నాడు, మనకు తోడుగా ఉన్నాడు. మన చేయి పట్టి ఆయన నడిపిస్తాడు, బలపరుస్తాడు, దీవిస్తాడు. Once again, I wish you all a very happy new year. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పవిత్రాత్మ శాంతి సమాధానములు ఈ నూతన సంవత్సరమంతా మీకు తోడయుండి మీ గృహములను ఆనందముతో నింపుదురుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మిమ్ము తమ గర్భంలో మోసిన కన్యమరియ దేవుని తల్లి అని మేము గుర్తించి గౌరవించే ఆత్మ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. ప్రభు, క్రొత్త సంవత్సరంలోనికి మేము అడుగు పెడుతూ ఉన్నాం. క్రొత్త సంవత్సరంలో ఏం జరగనుందో మాకు తెలియదు. మా హృదయాలు భయాలు, ఆందోళనలు, సందేహాలతో ఉన్నాయి. కానీ ప్రభు, ఆనాడు గొర్రెల కాపరులతో చెప్పినట్లు భయపడకుడు అని ఈరోజు మీరు మాతో కూడా చెప్తూ ఉన్నారు. ఇమ్మానువేలుగా మీరు మాతో ఉన్నారు, మాతో నడుస్తూ ఉన్నారు. మీ కృపను మాకు తోడుగా ఉంచారు. ప్రభు, మా హృదయాలు ధైర్యంగా ఉన్నాయి. ప్రభువే నా కాపరి, నాకు లేమి కలుగదు అన్న ఆ భరోసా మాకు కలుగుతూ ఉంది. ప్రభు, మీ శాంతి సమాధానాలతో మా గృహాలు నింపండి. మేము సదా మీ వాక్కును మా హృదయాల్లో భద్రపరుచుకుని మననం చేస్తూ ఆ వాక్యానుసారం జీవించడానికి కావలసిన ఆత్మ వరములను మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్. ఆమెన్.